ఏడిస్తే కెప్టెన్సీ ఎందుకు, కప్పే ఇచ్చేసేయండి అంటున్నా.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు తను ఒక్కటే కాదు ఏడ్చింది బిగ్ బాస్ లో, తనుజానే కాకుండా చాలా మంది ఏడ్చారు. మీకు ఆ ఏడుపులు కనిపి కనిపించకపోవడం అది ఎంతవరకు నాకు తెలియదు, కానీ తనుజ గారే కాకుండా చాలా మంది ఏడ్చారు.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఉన్నారు bro, you are very strong boy, okay.
నేను Strong,
But నేను సో తను మళ్ళీ బ్యాట్ చేయడం ఎందుకు ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేదేమో, అందుకని ఎపిసోడ్ అలా కట్ చేస్తున్నారేమో, లైవ్లో పట్టించుకుంటున్నారండి, అట్లా ఏం లేదు.
కానీ పబ్లిక్ ఏమంటున్నారంటే తనుజని ఎలిమినేట్ చేస్తే అయిపోతుంది, కన్నింగ్ గేమ్ ఆడుతుంది, సేఫ్ గేమ్ ఆడుతుంది, ఆ, ఏడుస్తుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
యా యాక్చువల్గా ఇప్పుడు ఎవరైతే ఆ బ్రదర్ అన్నారో బేసిక్గా ఆ బ్రదర్ దగ్గర ఇంకో పది మంది అన్నారు అంతే, మిగతా వాళ్ళందరూ తనుజ గారికి సపోర్ట్ ఉన్నారు. నేను నెగిటివ్గా చెప్పినా కూడా నన్ను కూడా కామెంట్లు వేసుకుంటున్నారు, అది వేరే విషయం. బట్ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, మీరు కామెంట్లు తిట్టండి, ఏమైనా చేయండి, మనం చేయలేము. బట్ ఇప్పుడు ఆ బ్రదర్ అన్నట్టు సెంటిమెంట్, సీరియల్ యాక్టింగ్ అవన్నీ కాదు, తను ఉన్న ఎమోషన్ అది, ఓకేనా, సీరియస్ ఎమోషనే. కాకపోతే బిగ్ బాస్లో అది ప్రతిసారి చేస్తే వర్కౌట్ అవ్వదు, అది కొంచెం ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు మన మైండ్ ఒకలా ఉంటుంది, మన మనసు ఒకలాగా ఉంటుంది. సో తను ప్రతిదీ మనసుకు తీసుకుంటుంది, అందుకే కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతుంది అనమాట. ఎక్కువ ఆలోచించడం, బాధపడడం అది తప్పైతే
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
చూసేదేముందని, తన ఆట బాగుంది, తను ఎంటర్టైన్ చేస్తున్నాడు, అందరితో మంచిగా ఉంటున్నాడు, బాండింగ్ పరంగా సీరియస్నెస్ ఉంది.
హ్మ్.
సో అన్నిట్లో తను హై లెవెల్లో ఉన్నాడు కాబట్టి తను ఎవరు చేయట్లేదు. అంతేగాని ఇప్పుడు చేయాలనుకుంటే ఏదో రీజన్ పెట్టి చేయొచ్చు.
అన్ మరి
అన్ని విధంగా బాగున్నారు కాబట్టి ఆయన ఉన్నారు. ఇప్పటికి మళ్ళీ సెకండ్ కెప్టెన్ అయ్యారు. ఏమో చెప్పలేము, మళ్ళీ కూడా కెప్టెన్ అవ్వచ్చు, చెప్పలేము. కానీ ఇంకోసారి కెప్టెన్ అయితే మనం చూడడానికి బాగోదు అనమాట. సో అట్లా
సో ఇమాన్యుయల్లో హౌస్ నుంచి బయటికి వెళ్ళేదానికి ఏ చిన్న తప్పు బీ చేయట్లేదు అంటారా హౌస్లో?
ఎల్ల వెళ్ళడానికి తప్పు చేస్తారు, వెళ్ళకపోతే తప్పు చేస్తారు, ఇవన్నీ ఏమి ఉండవండి.
అంటే వాళ్ళకి కనిపించట్లేదు అంటారా? అంటే నామినేట్ చేసేదానికి పాయింట్స్ ఏమైనా ఇవ్వట్లేదు, లీడ్స్ ఇవ్వట్లేరు అంటారా?
లీడ్స్ ఇవ్వడం ఇవ్వకపోవడం కాదు. ఇప్పుడు అట్లా అనుకుంటే మన తనుజ గారిని ఫేక్గా, అదే సారీ సేఫ్ నామినే నామినేషన్ లేకపోతే బై మిస్టేక్ మర్చిపోయి చేస్తే చేశారు కదా, అది మిస్టేకే, అది కూడా చూపించి చేసుకోవచ్చు చాలా మంది. కానీ అది క్లియర్ అయిపోయింది. అదేదో ఆయన తెలియక బై మిస్టేక్గా చెప్పారు కదా, చేశారు కదా మర్చిపోయి అని చెప్పి ఒక సెన్స్లో తీసుకున్నారు కాబట్టి ఆయన చేయలేదు. నేను అదే చెప్తున్నాను, ఆయన కావాలని ఆడట్లేదు, ఉన్నది ఉన్నట్టు ఆడుతున్నాడు. సో జెన్యున్గా ఆడుతున్నాడు కాబట్టి ఆయన నిలబడి ఉన్నారు. నెక్స్ట్ టాప్ ఫైవ్లో ఉంటారు, విన్నర్ కూడా అవ్వచ్చేమో చెప్పలేము. అయితే హ్యాపీ.
అందరి దగ్గర వెళ్ళి కమెడియన్ అని చెప్పేసి అందరి అందరి విషయంలో దూరి కొంచెం మ్యానిపులేట్ చేసి అందరితో మంచి అనిపించుకొని నామినేషన్లో రాకుండా ఉండడాన్ని ఏమైనా స్ట్రాటజీ వాడుతున్నాడు అనుకోవచ్చా?
మ్యానిపులేషన్ అని మీరు అనుకుంటున్నారు, బయట ఆయన ఉండే పర్సన్ కూడా అలానే ఉన్నారని మాకు తెలుసు కొంచెం, ఓకేనా. అంటే జబర్దస్త్ కానీ ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు సో ఆయన జెన్యున్ పర్సన్ అండి, అట్లా ఏం కాదు, అందరితో కలిసిపోయే వ్యక్తి ఆయన, అందరితో కలిసిపోతుంటారు, యాజ్ it is అలానే ఉంటారు. కానీ బాండింగ్ ఒకరితోనే పెట్టుకున్నారు, మీరు చూసారు లేదో, అమ్మ అమ్మ అని చెప్పి సంజయ్ గారితో ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరితో ఏం లేరు కదా. అంతలా ఉన్నా అందరితో మాట్లాడుతున్నారు, అందరితో కలిసి ఉంటున్నారు, బాండింగ్ అందరితో పెట్టుకుంటే అది ఫేక్, అలా లేరు కదా. సో అది ఫేక్ కాదు. సో అట్లాగా
నెక్స్ట్ వీక్ తనుజ అవుతుందా, కెప్టెన్ అవుతుందా?
అవ్వాలని నేను కూడా అనుకుంటున్నానండి, ఎందుకంటే పాపం మరీ ఇంత ఏడుస్తుంది కదా. సో ఇద్దాం పాపం, ఉన్న ఈ సీజన్ అయిపోయే లోపలన్నా ఒక క్యాప్టెన్సీ ఇద్దాం, తనుజాకి ఇద్దాము, అండ్ మన రీతుకు కూడా ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అండి. రీతుకు కానీ డిమోన్ పవన్ అర్థం కాల.
ఏడిస్తే కెప్టెన్ ఎందుకు, కప్పే ఇచ్చేసేయండి అయిపోద్ది.